అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియో ఏమంటే గోధుమ పిండి పాల పొడితో గులాబ్ జామును ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. తీయ తీయగా జ్యూసీగా ఉండే ఈ గులాబ్ జాము తప్పకుండా మీరు చేసుకోండి. సింపుల్గా చాలా చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ వాటికి కావాల్సిన పదార్థాలు నేను కొంచెమే తీసుకున్నాను. అరకప్పు పాలపొడి, అరకప్పు గోధుమ పిండి. తర్వాత దానిలో కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా పాలు వేసి ఇలా చపాతీ ముద్దలా కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసి పక్కన ఉంచుకోవాలి. ఆ బాల్స్ ఎలా ఉండాలంటే చాలా ఒక్క గీటు కూడా లేకుండా ఇలా రౌండ్గా నున్నగా ఉండాలి బాల్స్. తర్వాత అదే కప్పుతో పంచదార తీసుకొని కొద్దిగా వాటర్ వేసేసి పంచదారని ఇప్పుడు స్టవ్ వెలిగించి మరిగించుకోవాలి. పాకం పట్టుకోవాలి. ఇక్కడ నేను నిమ్మకాయ రసం కూడా వేయలేదు, మామూలుగా పాకం పట్టాను. తీగ పాకం వచ్చిన తర్వాత పాకాన్ని దింపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కళాయిలో నూనె వేసి కాగిన తర్వాత ఇప్పుడు ఈ బాల్స్ అన్నీ వేసి బంగారు రంగులో వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి, ఇలా చక్కగా వేగిపోతాయి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత కొద్దిగా చల్లారనిచ్చి ఇప్పుడు ఈ పాకంలో ఈ బాల్స్ అన్నీ వేసేసుకోవాలి. తర్వాత ఐదు నిమిషాల తర్వాత పాకం అంతా పీల్చుకొని బాల్స్ ఇదిగోండి ఇలా రెడీ అవుతాయి. జ్యూసీ జ్యూసీగా తీయ తీయగా గులాబ్ జామున్ చాలా బాగుంటుంది. సింపుల్గా తప్పకుండా మీరు చేసుకోండి. ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా చేసుకోండి, అందరికీ నచ్చుతుంది. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.